రకరకాల వ్యాధులు రకరకాల రూపాలలో మన మీద దాడి చేస్తూ ఉంటాయి, మన ప్రాణాన్ని హరించేస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇలాంటి వ్యాధులకి పేర్లు కూడా తెలియవు. అయితే ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా అశ్వగంధని ఒక ఔషధం కింద వాడొచ్చని ఆయుర్వేదం చెప్తుంది. అందుకే పేర్లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని సామెత. ఇలాగా ఒక మాటలో చెప్పాలంటే మన ప్రాణశక్తిని పెంచేటటువంటి ఈ అశ్వగంధ ధన్వంతరి దూత అని చెప్పొచ్చు. అసలు దీనిపైన జరిగినటువంటి తాజా అధ్యయనాలు ఏమిటి, ఈ పరిశోధనలన్నీ ఏం చెబుతున్నాయి అశ్వగంధ గురించి, ఇది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. ఇదే ఇటీవల కాలంలో ఈ అశ్వగంధం మీద జరిగినటువంటి శాస్త్రీయ పరిశోధనలు ఇవి ఏం చెబుతున్నాయి. మామూలుగా ట్రెడిషనల్గా అశ్వగంధ తాలూకు ఉపయోగాలు చాలామందికి తెలుసు, మనం కూడా ఈ ఛానల్లో చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే ఈ వీడియోలో ప్రత్యేకంగా మనం చెప్పుకోబోయేది ఏంటంటే తాజా అధ్యయనాలు. ఇవి అశ్వగంధకి సంబంధించినటువంటి ఎలాంటి ఫలితాలని వెల్లడి చేశాయి, ఈ ఫలితాల తాలూకు ఈ రిజల్ట్స్ అన్నీ కూడా ఎక్కడ పబ్లిష్ అయ్యాయి, ఇది మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, అశ్వగంధని శాస్త్రీయంగా బొటానికల్గా విథేనియా సోమ్నిఫెరా అని అంటారు. సోమ్నిఫెరా అనేటటువంటి మాటలోనే సోమ్ని అంటే ఏంటంటే మనసుకి సంబంధించింది అని. అంటే ఈ అనేక రకాల సైకోసోమాటిక్ డిజార్డర్స్ మన మీద దాడి చేస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిలో the best అన్న ఉద్దేశంతో ఈ లాటిన్ నేమ్ అనేది దీనికి ఉంది. దీన్ని మన ఇండియన్ మెడికల్ సిస్టంలో, ఆయుర్వేదంలో, యునానీలో, అలాగే ఇంకా అనేక వైద్య విధానాలలో దీన్ని ఒక ప్రధానమైన మూలిక కింద వాడుతూ ఉన్నాం. దీని పేరు సంస్కృతంలో వాజీగంధ అని మరొక పేరు ఉంది. దీని అర్థం ఏంటంటే గుర్రం లాంటి శక్తినిస్తుంది, గుర్రం లాంటి వాసన కలిగింది అనే అర్థంతో దీన్ని వాడారు. ఇంకా దీనికి ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఇండియన్ జెన్సింగ్ అని కూడా అంటారు. మామూలుగా కొరియన్ జెన్సింగ్ ఎట్లయితే ఫేమస్ పెనాషియాను అంటే అన్ని వ్యాధులకి అది ఎలాగ ఔషధం కింద పనిచేస్తూ ఉంటుందో, అలాగే చైనీస్ హెర్బ్స్ ఎలా పనిచేస్తుంటాయో అలాగే ఇండియన్ జెన్సింగ్ అని దీన్ని అంటూ ఉంటారంటే దీని ప్రత్యేకత కానీ, దీని ప్రాధాన్యత కానీ, దీని ఔషధ విలువలు కానీ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దీని ద్వారా ప్రాణశక్తి అనేది నిలబడుతుంది, ఇది మన ప్రాణాన్ని ఒక రకంగా కాపాడుతుంది అని చెప్పొచ్చు. సరే, మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అధ్యయనాలు ఏం చెబుతున్నాయి వరుసగా తీసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య ఒకటి ఉంది, stress. అలాగే ఆక్సిడేటివ్ stress. ఇలాంటి సందర్భాలలో ఇది అద్భుతంగా పనిచేస్తుందని తేలింది. ఒక అధ్యయనంలో అశ్వగంధం తీసుకున్న వాళ్ళకి stress స్థాయిలు గణనీయంగా తగ్గినట్టుగా కనిపించింది. చూడండి, అనేక సమస్యలకు మూల కారణం మానసిక ఒత్తిడి. ఈ ఒత్తిడి వల్ల అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఎసిడిటీ దగ్గర నుంచి మొదలుపెట్టి సోరియాసిస్ వరకు ఒకటి కాదు రెండు కాదు అనేక సమస్యలు, ఆఖరికి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కూడా దీంతో ట్రిగర్ అవుతున్నాయి. ఇలాంటి ఒకే ఒక ఈ ఒత్తిడిని కనుక మనం కాంట్రాక్ట్ చేయగలిగితే అనేక సమస్యలు తగ్గించవచ్చు. అది ఇక్కడ కీలకమైన లింకు. ఇది stress ని తగ్గించే the best herb అని అధ్యయనాలలో రుజువైంది.
ప్రధానంగా journal of Ayurveda and integrative మెడిసిన్లో ప్రచురించినటువంటి పరిశోధన ప్రకారంగా అశ్వగంధలో ఉండేటటువంటి కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, రసాయనాలు కార్టిసోల్ హార్మోన్ స్థాయిల్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని తేలింది. కార్టిసాల్ అనేది ఏంటంటే అదొక రకమైనటువంటి stress హార్మోన్. దాన్ని ఎప్పుడైతే తగ్గించగలుగుతామో అప్పుడు stress అనేది తగ్గుతుందని తేలింది. ఇది సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. ఇక చాలామందిని ఈ రోజులలో ఇబ్బంది పెడుతున్న సమస్య ఏమిటంటే నిద్రకు సంబంధించినటువంటి సమస్యలు. ఇలా నిద్రా సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు ఒక న్యాచురల్ సెడేటివ్ లాగా ఒక ట్రాంక్విలైజింగ్ ఎఫెక్ట్ని ఇది ఇస్తుందని తేలింది. ప్రధానంగా ఈ నిద్రలేమి అంటే ఇన్సామ్నియా అనేది ఈ మధ్య ఎక్కువ మందిలో చూస్తూ ఉన్నాం. నిద్ర ఎప్పుడైతే కరువైందో అప్పుడు ఆరోగ్యం కరువు అవుతుంది, ఆరోగ్యం దూరం అవుతుంది. ఇది అందరికీ తెలుసు. చూడండి, ఒక్కరోజు నిద్ర లేకపోతే దాన్ని ఆ ఎఫెక్ట్ రెండో రోజు మీ డైలీ లైఫ్ మీద పడుతుంది. కాబట్టి నిద్ర ఎంతో ముఖ్యం. అందరూ హాయిగా నిద్రపోతూ ఉంటే నిద్ర పట్టిన వాళ్ళు ఎప్పుడు తెల్లారుతుందా అని చూస్తుంటారు. మళ్ళీ తెల్లారితే భయం, ఎందుకంటే పని ఉంటూనే ఉంటుంది కదా, పని ఆగదు. ఇలాంటి సందర్భాలలో ఈ నిద్ర అనేది చాలా అవసరం. కాబట్టి దీనికి మళ్ళీ చాలామంది ట్రాంక్విలైజర్స్, సెడేటివ్స్ వీటికి బానిస అయిపోతున్నారు. అలా కాకుండా అశ్వగంధ అడాప్టోజన్గా పనిచేస్తూనే నిద్రకి సహాయపడుతుంది. ఇది దీని ప్రత్యేకత. పైగా ఇది సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. ప్లాస్ వన్ అనేటటువంటి జర్నల్లో ప్రచురించినటువంటి ఒక అధ్యయనంలో అశ్వగంధ తీసుకున్న వాళ్ళల్లో నిద్ర అనేది గణనీయంగా మెరుగుపడినట్టుగా గుర్తించారు. నిద్రా సమయాన్ని అలాగే నిద్ర నాణ్యతని ఇది పెంచడానికి ఇది అశ్వగంధ ఉపయోగపడినట్టుగా తేలింది. చాలామంది మామూలు నిద్రపోతారు, కానీ టక్కున ఏ మూడింటికో అర్ధరాత్రి మూడింటికి మేలుకు వస్తుంది. అక్కడి నుంచి ఏం చేయాలిగా అంటే తెల్లారటానికి ఇంకా చాలా టైం ఉంటుంది. దాదాపుగా 5ంటికి 6ంటికి కానీ తెల్లారదు. 3ంటికే మేలుకు వస్తే ఏం చేయాలి? ఇది కొంతమంది సమస్య. కొంతమందికి నిద్రలోకి జారుకోవడం అనేది పెద్ద సమస్య. ఇలాగ నిద్ర మేలుకు వస్తున్నా నిద్రలోకి జారుకోలేకపోతున్నా, అన్నిటికీ మించి కొంతమందికి నిద్ర ఉంటుంది కానీ ఎప్పుడు మేలుకున్నట్టే ఉంటుంది, అంటే క్వాలిటీ ఆఫ్ sleep ఉండదు. ఇలాంటి అన్ని సందర్భాల్లో అశ్వగంధ అద్భుతంగా పనిచేస్తుందని పరిశోధకులు గుర్తించారు, పబ్లిష్ చేశారు కూడా ఈ ప్లాస్ అనే జర్నల్లో. అలాగే అశ్వగంధ గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే చెప్పుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శక్తి అలాగే స్థైర్యం, ఈ రెండు కూడా ముఖ్యం. అంటే మానసికమైనటువంటి శక్తిని అలాగే స్థైర్యాన్ని ఇవి సాధించడం అనేది చాలా ముఖ్యం. దీనికి ఈ అశ్వగంధ మీకు ఉపయోగపడుతుంది. చాలా చాలా సందర్భాలలో శక్తి కోసం ఏదన్నా ఒక టానిక్ లాంటివి తీసుకున్నారనుకోండి, మళ్ళీ షుగర్ పెరుగుతుంది, అలాగే ఇంకా ఇతర సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కానీ శక్తిని ఇస్తూనే ఇలాంటి వాటిని పెంచకుండా ఉపయోగపడేది అశ్వగంధ అని తేలింది.
ఇది ఒక జర్నల్లో పబ్లిష్ అయింది. Journal of the International Society of Sports and న్యూట్రిషన్లో ప్రచురించినటువంటి ఒక పరిశోధనలో అశ్వగంధని సప్లిమెంట్గా తీసుకున్న వాళ్ళ శారీరక అలాగే మానసిక ఓవరాల్గా అంటే గ్లోబల్గా ఈ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయినట్టుగా తేలింది. మెయిన్గా కండర సామర్థ్యం, అలాగే ఆ ఇంటిగ్రిటీ, కండరాల బలం ఇవన్నీ పెరిగినట్టుగా గుర్తించారు. అశ్వగంధని సప్లిమెంట్గా తీసుకున్నప్పుడు శారీరక శక్తి పెరిగింది, అలాగే ప్రధానంగా ధైర్యం పెరిగింది. చాలామందికి ఈ ధైర్యం లేకపోవడం వల్లనే డిసీజ్ని ఎదుర్కోలేరు, అంటే డిసీజ్ ఫియర్ అనేది ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ ధైర్యంగా దీన్ని ఎదుర్కొనేటటువంటి, ఆ డిసీజ్ని ఎదుర్కొనేటువంటి శక్తి అశ్వగంధతో వచ్చినట్టుగా తేలింది, పబ్లిష్ అయింది ఇది. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కోవిడ్ తర్వాత అందరికీ తెలిసి వచ్చింది ఇదేంటంటే రోగ నిరోధక శక్తి. ఈ రోగ నిరోధక శక్తి తగ్గటమే అనేక సమస్యలకు కారణం. immunity తగ్గినప్పుడు దీన్ని అనుసరించి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి immunity ని పెంచుకోవటం అనేది చాలా ముఖ్యం. ఆ immunity పెరిగితే అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ఇలాంటి ఈ రోగనిరోధక శక్తిని పెంచుకోవటానికి ఈ అశ్వగంధ ఉపయోగపడుతున్నట్టుగా తేలింది. ప్రధానంగా ఫైటోథెరపీ రీసెర్చ్ జర్నల్లో ఈ అధ్యయనం పబ్లిష్ అయింది. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి అధ్యయనం, అందరికీ ఉపయోగపడేటటువంటి అధ్యయనం. దీంట్లో ప్రధానమైన విషయం ఏంటంటే ఈ పరిశోధనలో అశ్వగంధ వాడకంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది అని గుర్తించారు. ఇక్కడ దీంట్లో ఉండేటటువంటి ఆల్కలాయిడ్స్, దీంట్లో ఉండేటువంటి సమ్మేళనాలు, విథనలైట్స్ అనేటటువంటి రసాయనాలు ఇమ్యూన్ ఫంక్షన్కి సహాయపడతాయని అధ్యయనంలో గుర్తించారు. ఇక అతి ముఖ్యమైనది ఏమిటంటే చాలామందికి ఈ సమస్య ఇదే మానసిక ఆరోగ్యం లేకపోవటం. ఈ మానసిక ఆరోగ్యం లేనప్పుడు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మానసిక ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. దీనికి ఇది ఉపయోగపడుతుంది. ఇండియన్ జర్నల్ ఆఫ్ సైకలాజికల్ మెడిసిన్లో ప్రచురించినటువంటి ఒక అధ్యయనంలో అశ్వగంధ వాడకంతో మానసిక ఆరోగ్యం అలాగే మానసిక సౌఖ్యం ఈ రెండూ కూడా పెరిగినట్టుగా ఐడెంటిఫై చేశారు. అనేక అధ్యయనాలు అశ్వగంధని మానసిక ఆరోగ్యానికి ఒక సహజ చికిత్స కింద సూచిస్తూ ఉన్నాయి. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే మరొకటి చాలామంది అడిగేది ఏంటంటే diabetes, మధుమేహంలో దీని ఉపయోగం ఏమిటి అనేది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుందని తేలింది. ఇండైరెక్ట్గా కాంప్లిమెంటరీ థెరపీస్ ఇన్ మెడిసిన్లో ప్రచురించినటువంటి ఒక అధ్యయనంలో అశ్వగంధను తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గినట్టుగా గుర్తించారు. అశ్వగంధని diabetes ఇంకా షుగర్ కంట్రోల్కి ఎలా వాడచ్చు, దీని వెనకుండేటువంటి విధి విధానం ఏంటంటే, ఒకటి దీంట్లో బెటర్ ప్రిన్సిపల్స్ ఉంటాయి, అది సరే. అతి ప్రధానమైనది ఏంటంటే ఇది stress ని తగ్గిస్తుంది. ఈ రోజుల్లో ఎక్కువ మందికి stress based diabetes, stress induced డయాబెటీసే వస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి అన్ని సందర్భాల్లోనూ ఆ న్యూరోపతీలు ఇలాంటి వాటిని కౌంట్రాక్ట్ చేయడానికి, అలాగే షుగర్ని కంట్రోల్ చేయడానికి ఇది ఒక కాంప్లిమెంటరీ థెరపీ లాగా ఉపయోగపడుతుందని తేలింది. అయితే చాలామందికి వచ్చే అనుమానం ఏంటంటే దీని మోతాదు అంటే దీన్ని ఏ మోతాదులో తీసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. దీని గురించి తెలుసుకోవటం అవసరం. ఇది రకరకాలుగా తీసుకోవచ్చు. ఒకటి చూర్ణం అనుకోండి, అంటే పొడి అనుకోండి, అంటే అశ్వగంధ వేళను తెచ్చి మెత్తగా పొడి చేసి వస్త్రగాళితం పట్టి నిల్వ చేసుకుంటే పొడి అవుతుంది. దీని మోతాదు రోజుకి 3 నుంచి 6 గ్రాములు. దీన్ని డివైడెడ్గా తీసుకోవచ్చు. రోజుకి 3 నుంచి 6 గ్రాములు. దీన్ని గోరువెచ్చని పాల కలిపి తీసుకోవచ్చు. పాలల్లో సహజంగా ట్రిప్టోఫాన్ ఉంటుంది, ఇది సహాయపడుతుంది, బయోఅవైలబిలిటీని పెంచుతుంది, నిద్రకి సహాయపడుతుంది. అలాగే నీటితో కూడా కలిపి తీసుకోవచ్చు. సాధారణంగా దీన్ని రోజుకి ఉదయం సాయంత్రం, అంటే మనం ఆహారాన్ని ఎలా తీసుకుంటామో అలాగా రోజుకి 2 సార్లు దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ట్వైస్ డైలీ డోస్లో ఈ అశ్వగంధం తీసుకోవచ్చు. అలాగే దీన్ని ప్రధానంగా ఒక అవసరం అనుకుంటే దీన్ని 3 సార్లు కూడా తీసుకోవచ్చు. అంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలాగా 3 సార్లు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇలాగా ఈ చూర్ణం అయితే ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. అయితే దీన్ని 3 నెలలకి మించి నిల్వ ఉంచకూడదు. ఎప్పుడైనా చూర్ణం ఫ్రెష్గా తీసుకుంటేనే మంచిది. అందుకని ఒకవేళ మీరు చూర్ణం చేసుకున్నారనుకోండి, దాన్ని 3 నెలల లోపు వాడుకోవాలి. మళ్ళీ వేరుని తీసుకొని మళ్ళీ పొడి చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాడుకోవాలి. ఇక రెండోది క్యాప్సూల్ రూపం లేదా ట్యాబ్లెట్స్ రూపం. సాధారణంగా ఇవి ఫార్మసీలు అమ్ముతూ ఉంటాయి. 250 నుంచి 500 మిల్లీగ్రాముల డోస్లో రోజుకి 1 నుంచి 2 సార్లు ఈ క్యాప్సూల్ కానీ ట్యాబ్లెట్స్ కానీ వాడుకోవచ్చు. దీన్ని నీళ్ళతో తీసుకోవచ్చు, ట్యాబ్లెట్స్ని, క్యాప్సూల్స్ని, లేదా గోరువెచ్చని పాలతో తీసుకోవచ్చు. అలాగే మూడో వెరైటీ ఏంటంటే డికాక్షన్, అంటే క్వాదం అంటాం దీన్ని. అంటే ఏంటి, నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసి తీసుకోవటం. ఇలాంటి కషాయాన్ని 12 నుంచి 24 మిల్లీలీటర్ల మోతాదుగా 1 నుంచి 2 సార్లు రోజుకి దీన్ని తీసుకుంటూ ఉండాలి డికాక్షన్ అయితే. దీన్ని నీళ్ళకి మరిగించి దాన్ని ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక 10 గ్రాముల ఈ పొడిని ఒక గ్లాస్ నీళ్ళకి వేశారనుకోండి, అర గ్లాస్ అవ్వాలి, అంతవరకు మరిగించి దాన్ని డివైడ్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇక లేహ్యం రూపంలో కూడా ఇది దొరుకుతుంది, హెర్బల్ జామ్ రూపంలో. ఇలాంటప్పుడు దీన్ని రోజుకి 5 నుంచి 10 గ్రాములు, అంటే 1 టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల మోతాదుగా తీసుకోవచ్చు. నేరుగా చప్పరించి మింగొచ్చు, గోరువెచ్చని పాలకు కలిపి ఆ పాలు తాగొచ్చు, లేదా నోట్లో పెట్టుకొని ఆ లేహ్యాన్ని మింగి పాలు తాగొచ్చు, లేదా నీళ్ళతో కూడా తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. ఇలాగా మీరు దీన్ని రకరకాలుగా తీసుకోవచ్చు. ఇలా కాకుండా దీని తయారీ పద్ధతులు కూడా మీకు తెలిసి ఉండటం అనేది అవసరం. అశ్వగంధ పాలు అనేది the best. అంటే 1 టీ స్పూన్ అశ్వగంధ పొడిని 1 కప్పు గోరువెచ్చని పాలకు కలపండి. రుచి కోసం కొద్దిగా కొన్ని యాలకుల గింజల పొడి కలపండి, లేదా దాల్చిన చెక్కను కూడా కలుపుకోవచ్చు. కావాలంటే తేనెతోటి దీన్ని తీయగా చేసుకొని తాగొచ్చు. ఇదొకటి. 2, అశ్వగంధ టీ అంటే డికాక్షన్. 1 టీ స్పూన్ అశ్వగంధ వేరు పొడిని 2 కప్పుల నీళ్ళకి వేసి మరిగించి 1 కప్పు అయ్యేంత వరకు దాన్ని అలాగా సిప్స్లా తాగొచ్చు. గోరువెచ్చగా మారే వరకు ఉండి దాన్ని ఆ కషాయాన్ని కాస్త కావాలనుకుంటే చెప్పుకున్నట్టుగా తేనె కానీ లేకపోతే యాలకుల గింజల పొడి కానీ కలిపి తీసుకోవచ్చు. మూడోది అశ్వగంధ పేస్ట్, కలకం అంటాం దీన్ని. అంటే అశ్వగంధ పొడిని కొద్దిగా నీళ్ళతోటి కలిపి పేస్ట్లా తయారు చేసుకొని దీన్ని ఎక్స్టర్నల్గా నొప్పున్న చోట కండరాలకి అప్లై చేస్తే కూడా ఇది ఎనాల్జెసిక్గా పనిచేస్తుంది. ఇలాగే ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. అయితే ఈ మధ్య చాలామందికి వచ్చేటటువంటి డౌట్ ఏమిటంటే, దీంతో ఏమన్నా ఇబ్బందులు వస్తాయా అని అడుగుతున్నారు. చూడండి, ఒక వెలుక్కి నీడున్నట్టుగా ప్రతిదీ, ఆఖరికి మనం చపాతీ తిన్నా కానీ కొంతమందికి దాంతో గ్లూటెన్ ఇంటాలరెన్స్ ఉంటుంది, పాలు తాగినా కానీ మిల్క్ ఇంటాలరెన్స్ ఉంటుంది కొంతమందికి. అలాగా ఈ సహజ పదార్థం అయితే మీ శరీరతత్వాన్ని బట్టి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. గర్భధారణ విషయంలో కానీ లేకపోతే బాగా 1 year లోపు పిల్లలకి కానీ ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా దీన్ని వైద్య సలహాతో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంకోటి ఏంటంటే ఇది immunity ని మాడ్యులేట్ చేస్తుంది. కానీ ఈ పాటికే మీరు ఆటో ఇమ్యూన్ వ్యాధులతో బాధపడుతుంటే మీకు ఇమ్యూన్ సప్రెసెంట్ డ్రగ్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి డ్రగ్స్ వాడేటప్పుడు ఇది మళ్ళీ immunity ని మాడ్యులేట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఈ ఇంట్రాక్షన్, మీరు వాడే డ్రగ్కి అశ్వగంధకి మధ్య ఉండే ఇంట్రాక్షన్ని అర్థం చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీకు మీరు వాడుకోకుండా వైద్య సలహాతో మాత్రమే ఆటో ఇమ్యూన్ వ్యాధులలో దీన్ని వాడుకోవటం అనేది అవసరం. అలాగే ఇది ప్రధానంగా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అన్నిట్లోనూ ఇది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి థైరాయిడ్ డిజార్డర్ ఒకవేళ ఆటో immunity వల్ల వచ్చిందనుకోండి, హషిమోటోస్ థైరాయిడైటిస్ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటప్పుడు ఆల్రెడీ మీరు వాడుతున్నటువంటి మందుని ఇది మాడ్యులేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ రెండింటిని కలిపి వాడాలనుకున్నప్పుడు కూడా తప్పనిసరిగా వైద్య సలహాతోటి డాక్టర్ కండిషన్ అండర్లోనే, అంటే ayurvedic డాక్టర్ని సంప్రదించి మరీ దీనిపైన నాలెడ్జ్ ఉండేటువంటి డాక్టర్ పర్యవేక్షణలోనే ఈ అశ్వగంధను వాడుకోవటం అనేది అవసరం. ఇలా కాకుండా మిగతా ఎవరైనా సరే దీన్ని ఒక హెర్బల్ సప్లిమెంట్ లాగా వాడుకోవచ్చు. దీనికి కంపారిటివ్గా ఈ డోసులో వాడితే ఎలాంటి రిస్క్ ఉండదు. సాధారణంగా దీన్ని మినిమం ఒక 40 రోజులు మినిమం, అలాగే మ్యాక్సిమం 3 నెలల వరకు ఎవరికి వాడుకోవచ్చు. అంతకు మించి వాడుకోవాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా వైద్య సలహాతోటి వైద్య పర్యవేక్షణలో మాత్రమే దీన్ని వాడుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియడం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన చక్కని విషయాలు ఇతరులకు ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.